Megha sandesam. ఈరోజు మరొక మంచి గార్డెన్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ గార్డెన్ ఎక్కడుందంటే గుడివాడికి దగ్గరలో దనిగేలా పూడి అనే విలేజ్లో ప్రియా గారి గార్డెన్ అండి. వీళ్ళు మొత్తం గార్డెనింగ్ మొత్తం నేల మీద చేస్తున్నారు. ఇక్కడ చాలా రకాల మొక్కలు ఉన్నాయి, అవేంటియో చూసేద్దాం రండి. ఈరోజు కెమెరామ్యాన్ రాలేదు, అందుకని నేనే గార్డెనింగ్ నేనే వీడియో చేస్తున్నాను. వీడియోలో నేను కనిపించను, ప్రియా గారు వాళ్ళ గార్డెన్ గురించి చెప్తారు. చూడండి, ఇక్కడ మీకు చాలా రకాల మొక్కలన్నీ బాగా కనిపిస్తాయి, చూడండి అండి. అండ్ ఈవిడే ప్రియా గారు అండి, ఈవిడదేనండి గార్డెన్ ఇప్పుడు మనం చూడబోయేది. ఇప్పుడు ప్రియా గారు, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి గార్డెనింగ్ చేస్తున్నారండి?
త్రీ ఇయర్స్ నుంచి అండి.
త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నారండి. ఓకే అండి, మీ గార్డెన్లో ఏమేమి ఉన్నాయో మాకు చూపించండి. చెప్పండి పేరు.
మందారాల్లో ఒక ఏడెనిమిది రకాలు ఉన్నాయండి నా దగ్గర. ముద్దయి ఒక red, yellow, pink, single ప్యాటలో ఒక ఐదు రకాలు ఉన్నాయి.
ఇది ఏం మందారం అండి?
ఇది ముద్ద మందారం.
అదే ముద్దలో రేడియం మందారం అలా అంటారు కదా, మామూలు ముద్ద మందారమేనా?
లేదు లేదు, ఉట్టి ముద్ద, రెడ్ ముద్ద మందారం. ఇదోన లైట్ పీచ్ కలర్ వస్తుంది.
ఓకే అండి. నెక్స్ట్ ఇక్కడ కూడా ఏ రకం ఇంకో రకం ఏదో ముద్ద మందారం ఉన్నట్లుంది.
ఇది పింక్ కలర్ ముద్ద మందారం.
ఓకే, ఇది
ఇక్కడ ఇది వాడిపోయింది ఆరెంజ్ కలర్ ముద్ద మందారం.
ఇది orange colour,
Pink colour, baby pink colour, red biscuit colour, ఇంకోటి డార్క్ పింక్ కలర్ ఒకటి ఉంటుంది, వైట్ కలర్ ఒకటి ఉంది.
red. అక్కడ అడేనియమ్స్ ఉన్నట్లు ఉన్నాయి, ఒకసారి చూద్దాం ప్రియా గారు. ఇదేం శంక్ అండి?
మొత్తది బేబీ పింక్, బ్లూ రెండు ఉన్నాయి దాంట్లో.
ఓకే, వాల్ మీద భలే పెట్టారండి మీరు చక్కను. ఇవి రైనీ సీజన్లో అయితే బాగా బ్లూమింగ్ వస్తాయా అండి?
ఎడీనియమ్స్ ఎండాకాలంలో వస్తాయండి, రైనీ సీజన్లో ఎక్కువ ఉండవు, కానీ ఎండాకాలంలో బాగుంటాయి.
ఎక్కువ ఉండవు. ఓకే, ఈ క్యాక్టస్ భలే ఉందండి. ఇదేం క్యాక్టస్ అండి?
క్యాక్టస్ వెరైటీస్ ఉన్నాయి కానీ నాకు వాటి పేర్లు కరెక్ట్గా తెలియదండి. చాలా వెరైటీస్ ఉన్నాయి క్యాక్టస్ నా దగ్గర.
ఓకే, సుమారుగా ఎన్ని రకాలు ఉండి ఉండొచ్చండి?
ఒక ఏడెనిమిది రకాలు ఉంటాయి.
ఏడు. ఇదేంటిదండి?
విష్ బోన్, విష్ బోన్ ఇది విష్ కరెక్ట్గా నాకు పేర్లు తెలియదండి.
ఫిష్ బోన్.
అందంగా ఉన్నాయన్నీ తీసుకొచ్చి పెడతా ఉంటాను అంతే.
ఓకే ఓకే, ఇదండి
ఇది గా grape vine ornamental, ornamental go grape vine అంటారు దీన్ని.
ornamental plant అండి. ఓకే, అడేనియమ్స్ ఎన్ని రకాలు ఉన్నాయండి మీ దగ్గర?
నా దగ్గర ఒకటే పింక్ కలర్ అండి, సింగిల్ పెటలే ఉన్నాయి. ముద్ద పెట్టాను కానీ ఇంకా బ్లూమ్స్ స్టార్ట్ రాలేదు.
ఇక్కడ ఇంకో రకం క్యాక్టస్ ఉందండి వీళ్ళ దగ్గర. భలే డిఫరెంట్ డిఫరెంట్ క్యాక్టస్లు ఉన్నాయి వీళ్ళ దగ్గర, బాగున్నాయి.
వేరే కలరా?
ఇది ఏం ప్లాంట్ అండి?
అది అందానికేనండి.
ఇది షో ప్లాంట్స్ అండి. ఓ, ఇక్కడ ఇంకా చాలా రక వీళ్ళ దగ్గర షో ప్లాంట్స్ అయితే చాలా రకాలు ఉన్నాయండి, రకరకాలు, ఒక్క రకం కాదు.
ఆరెంజ్ కలర్ ఇదిగో ఇక్కడే ఉంది.
ఎక్కడ చూసినా.
ఆశ మన పింకా.
ఇదిగోండి చూడండి, ఇక్కడ ఒక రకం ఉంది, ఇక్కడ ఒక ముల్లంగి, ఇదేమో స్పైడర్ ప్లాంట్ అండి.
ముడుచుకుపోయింది.
ఇది ఇంకో రకం క్యాక్టస్ అండి.
క్యాక్టస్లు ఈ లిల్లీస్, సమ్మర్ లిల్లీస్లో కూడా ముద్ద రకాలు ఉన్నాయి.
ఒక ఏడెనిమిది రకాలు ఉన్నారు కదండి. ఇది ఒక రకం క్యాక్టస్ అండి. ఇందాక వాళ్ళు చాలా రకాలు ఉన్నాయి అన్నారు కదా. ఇదిగోండి వీళ్ళు చూసారా స్టెప్స్కి అటు చిన్న చిన్న పెరుగు బకెట్స్ అండి. వాటిలోనే చక్కగా ఎన్ని రకాలు పెట్టారు చూడండి. చక్క స్టెప్స్కి అటు ఇటు చక్కగా ఎంత బాగుందో. వీళ్ళ దగ్గర జడ్జెట్ ప్లాంట్ కూడా ఉందండి. ఇంకోండి చిన్నగా ముద్దుగా ఉన్న జడ్జెట్ ప్లాంట్ అండి. ఇది ఇది ఏం ప్లాంట్ అండి ఇలా ఉంది, భలే బాగుంది.
బటర్ఫ్లై అంటారండి దానికి. పువ్వు కూడా అలా అందంగా చిన్న పర్పుల్ పువ్వు వస్తుంది.
ఓకే, పూలు కూడా వస్తాయా అండి వీటికి?
చిన్నది అందంగా పువ్వు వస్తుంది దానికి.
ఓకే, ఇక్కడ ఇంకో షో ప్లాంట్ ఉందండి. ఇదండి రోహియో అంటండి.
అది రోహియో.
ఇంకా మనం ఇందాక గ్రీన్ వైట్ కాంబినేషన్ చూసాం కదండి, ఇదేమో గ్రీన్ పింక్ కాంబినేషన్లో వచ్చిందండి.
ఇక్కడ ఒక క్యాక్టస్ ఉంది. ఇది ఒక టైప్ క్యాక్టస్.
ఇది ఇది ఇంకో రకం క్యాక్టస్ అండి. వీళ్ళ దగ్గర క్యాక్టస్ చాలా వెరైటీస్ పెట్టారు.
ఇందులో కూడా ఒక వెరైటీ క్యాక్టస్ ఉంది.
ఇది ఇది ఇంకో రకం క్యాక్టస్ అండి. ఇది చిన్నది కొత్తగా పెట్టారంట, ఇది కూడా బాగుంది. వీళ్ళ దగ్గర ఒక స్పెషల్ వెరైటీ ఆఫ్ మిర్చి కూడా ఉందండి, రండి చూపిస్తాను. ఈ మిర్చి ఇదిగోండి ఇలా పైకే ఉంటుంది మిర్చి, ఇలా పైకే ఉంటుంది. పండేటప్పుడు కూడా ఇలాగే ఉంటుంది చూడండి.
స్ట్రాబెర్రీ లాగా ఉందా? చుక్కలు చుక్కలు.
అది చూసారా, చెర్రీ టమాటాలా ఉంది మిర్చి.
పెట్టా కానీ నాకు నేను స్ట్రాబెర్రీలో ఫెయిల్.
ఇదే ఇదే మిర్చి అండి?
మిర్చి ఇంకా నాకు అంత పేర్లు తెలియదండి. మొత్తం నా దగ్గర ఏడెనిమిది రకాల దాకా ఉన్నాయి మిర్చిల్లో కూడా.
మిర్చీలు కూడా ఏడెనిమిది రకాలు ఉన్నాయంటండి. నెక్స్ట్ మీ గార్డెన్లో స్పెషల్ స్పెషల్ ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏం చెప్తారండి మీరు?
ఒకటని నేనేం చెప్పలేను.
ఓకే, ఇది ఆర్చ్ లాగా భలే డిజైన్ చేశారండి. ఇది ఇలా
ఆ చెట్టు పడిపోతుంటే దాన్ని అట్లా సెట్ చేసి పెట్టాం. పూర్తిగా దాన్ని కొట్టేయలేక కాపు అయ్యేదాకా ఉండాలని చెప్పేసి దాని కర్రలు తాళ్ళతో సపోర్ట్ అలా పెట్టాం.
ఇది కొంచెం చూడండి, ఒక ఆర్చి ఒక ఆర్చ్ లాగానే ఎటువంటి స్ట్రింగ్స్ ఏం వేయకుండా జస్ట్ ఆర్చ్ లాగా అరేంజ్ చేసుకున్నారు. చాలా బాగుందండి. దీనికి యాపిల్ బేర్స్ కూడా చాలా ఉన్నాయి. మీ టేస్ట్ అయితే ఆల్రెడీ మేము టేస్ట్ కూడా చూసామండి రాగానే, చాలా బాగున్నాయండి. చెట్టుకి కాయలు ఎంత ఎక్కువ ఉన్నాయో రుచి అంతకన్నా ఎక్కువగా ఉందండి.
ఇంకా పాగుతుంది కానీ కాయ పడుతుంది. చలిగా లేదు కమ్మా, అసలు కాపు లేదు.
ఓకే, నెక్స్ట్
చలికాలం అయిపోయింది.
ఇదేం ప్లాంట్ అండి?
మొదటి నుంచి పా పాగుతుంది కానీ కాయ రావట్లేదు. Chinese violet.
చైనీసా? ఇక్కడ ఏదో డ్రాగన్ ఉన్నట్టుందండి. ఏ కలర్ అండి?
ఇది పింక్ కలర్ డ్రాగన్ అండి.
ఫ్రూటింగ్ తీసుకున్నారా అండి?
తీసుకున్నానండి.
ఎన్ని సంవత్సరాలు అయిందండి పెట్టి?
పెట్టి టూ అండ్ హాఫ్ ఇయర్స్ పైన అవుతుంది.
ఎన్ని సంవత్సరాలకు వచ్చిందండి ఫ్రూటింగ్?
టూ ఇయర్స్కి టూ అండ్ హాఫ్ ఇయర్స్ కాపు వచ్చింది. ఇప్పుడు త్రీ ఇయర్స్ అయ్యి ఉంటుంది almost.
Okay, two and half years fruiting, three years నుంచి ఫ్రూటింగ్ తీసుకుంటున్నారు. ఓ
త్రీ ఇయర్స్కి వచ్చింది, టూ అండ్ హాఫ్ ఇయర్స్కి వచ్చింది, three years.
Okay, yellow colour cosmos, ఇంకా ఇక్కడ విష్ణు విష్ణుక్రాంత పూలు ఉన్నవి.
ఇంకా నెక్స్ట్ ఇక్కడ ముల్లంగీస్ ఉన్నాయి, రెడ్ ముల్లంగి. ఇది ఏం ప్లాంట్ అండి?
చిలకడ దుంపండి, ఆరెంజ్ కలర్ అండి.
ఏ కలర్ అండి? ఆరెంజా? ఓకే అండి,
లోపల కోస్తే మధ్యలో బిస్కెట్ కలర్ లాగా ఆరెంజ్ షేడ్ వస్తుంది.
ఓకే. ఇదిగోండి ఇక్కడ ఒక ఎర్ర మందారం ఉందండి, రెడ్ కలర్ ఉంది.
ఇది ఆంటీ గారి దగ్గర తెచ్చి పెట్టాను. దానికి పువ్వు వస్తుంది, ఇంకా పనికింది పువ్వు వస్తుంది.
ఇప్పుడు మీకు ఒక స్పెషల్ ఆఫ్ అట్రాక్షన్, ఆవిడ ప్రతిదీ అట్రాక్షన్ అంది కదా, మీకు అట్రాక్షన్గా అనిపించేది ఒకటి చూపిస్తాను చూడండి. గార్డెన్లో అరటి తోట అండి. మనం ఎవరు యాక్చువల్గా మనం అవుట్కట్స్లో అలా అరటి తోటలు చూస్తాం కదండి, వీళ్ళు మాత్రం ఇంటిలోనే అరటి తోటను పెట్టారు చూడండి. ఈ అరటి తోటలు ఈ నాలుగు చెట్ల మధ్యలో, నాలుగు చెట్లు కాదులేండి చాలా చెట్లు ఉన్నాయి. ఈ చెట్ల కిందకు వస్తే మాత్రం నాకు అరటి తోటలో ఉన్న ఫీలింగ్ వచ్చింది, కానీ ఒకళ్ళ పెరట్లో ఉన్న ఫీలింగ్ అయితే నాకు రాలేదండి. చూడండి మొత్తం అరటి చెట్లే, అరటి తోట అనుకోండి, ఎంత బాగుందో చూడండి.
ఎర్ర చక్కెరకేళి ఇప్పుడు కాదు, నేను తీసుకురాలేకపోయాను, నేను తెచ్చిస్తాను. అంటే జీ నైన్ ఒకటి, ఎర్ర చక్కెర మొన్న తవ్వుతుంటే రాలేదు
ఇక్కడ ఒక బొప్పాయి చెట్టు ఉందండి. ఫ్రూ బొప్పాయి చెట్టుకు కూడా ఫ్రూటింగ్ బాగానే ఉందండి.
అయితే ఆంటీ గారు తవ్వి తీసుకొస్తాను.
ఇక్కడ ఒక బుగడ వీళ్ళు వరుసగా చూడండి క్యాబేజీస్, క్యాలీఫ్లవర్స్, ఆ చివరిది క్యాబేజీ అండి.
మంచి
ఇదిగోండి క్యాబేజీ, ఇది రెడ్ క్యాబేజీ, బ్రాకలీ, టమాటాస్. ఇది మొత్తం మిర్చినారు పోసారండి మొత్తం. చూడండి ఇది మొత్తం మిర్చినారే, మొత్తం సాప్లింగ్స్ అండి.
మేము ఈ దెబ్బ మీద కూర్చుంటాం ప్రస్తుతానికి.
ఓకే, మీ దగ్గర చాలా రకాల వెరైటీస్ ఆఫ్ అరట్లు ఉన్నాయి కదండి, ఎన్ని రకాలు ఉండి ఉంటాయండి ఇక్కడ?
ఒక ఏడెనిమిది ఉంటాయండి. ఎర్ర చక్కెరకేళి, జీ నైన్, చక్కెర నార్మల్ చక్కెరకేళి, అమృతపాణి, కూరరటి, ఇంకా చక్కెరకేళిలో కూడా పెద్ద చక్కెరకేళి, చిన్న చక్కెరకేళి అని రెండు రకాలు ఇచ్చారు. మరి ఎంతవరకు తెలియదు కానీ పెట్టడానికి అన్నీ పెట్టాను, చూడాలి కాపు వచ్చే టయానికి.
ఎప్పటికైనా గెలలు హార్వెస్ట్ చేశారా అండి?
కూర అరటి హార్వెస్ట్ చేశాను. ఈ ఇప్పుడు రెడీగా చ చక్కెరకేళి రెడీ అవుతుంది. అది పండుతాకు అవుద్ది అనుకుంటున్నాను నేను.
ఓకే ఓకే అండి.
అది హార్వెస్ట్ ఉంది. ఇంకో గెల పైన మీకు పైన ఉంది. ఆ గెల ఒకటి ఇంకో నెలకు అవుద్దేమో అనుకుంటున్నాను.
ఓకే, ఇదేం అరటి మీకు ఏమన్నా ఐడియా ఉందా అండి?
ప్రస్తుతానికి ఏం ఐడియా లేదండి. తినే అరటి అవుద్దో కూర అరటి అవుద్దో రెండింటిలో అనుకుంటున్నాను.
ఓకే అండి,
కొంచెం తిప్పుకుంటే కానీ కొంచెం పెద్ద సైజు అయితే కానీ తెలియదు,
ఓకే. ఇది నాకు చూస్తానికైతే మామూలు నార్మల్ అరటి పండులా అనిపిస్తుంది. మీకు గెల రెడీ అయ్యాక నాకు కూడా చెప్పండి ఏ అరటో ఇది.
కన్ఫామ్గా చెప్తా.
మీ దగ్గర చాలా రకాల చిక్కుళ్ళు ఉన్నాయని విన్నాను, రండి చిక్కుళ్ళు కూడా చూసేద్దాము. ఇవి ఇందాకో రకం మిర్చి చూసారు కదండి, ఇది ఇంకో రకం మన బొంగు పచ్చిమిరపకాయలు ఉంటాయి చూసారా, ఆ మిర్చి అండి ఇది. మనం ఇందాక అక్కడ చూసాం కదండి, మళ్ళీ నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. ఇవన్నీ క్యాబేజీలు అంట. సేమ్ అదే లైన్లో కొంచెం ముందుకెళ్తే క్యాలీఫ్లవర్స్ కూడా పెట్టారు. ఆల్రెడీ ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఎంతకాలం అయిందండి మీరు ఇక్కడ క్యాలీఫ్లవర్స్ పెట్టి?
One and half months two months అలా అవుతుందండి.
One and half month two months అవుతుందండి. ఓకే, ఎవ్రీ ఇయర్ పెడతారా అండి ఇట్లాగే?
పెడతానండి.
ప్రతి సంవత్సరం బాగానే వస్తాయండి పోతా అవి?
వస్తాయండి.
ఓకే అండి.
నెక్స్ట్ ఈ సీతాఫలం పెట్టి ఎంతకాలం అయిందండి?
ఈ పడి మనిషిని మొక్కలేనండి, త్రీ ఇయర్స్కే కాపు వచ్చినాయి. ఇవి ఏంటంటే ప్రస్తుతానికి నిద్రావస్థలో ఉన్నాయి. ఆకంతా రాలిపేసేసి కొత్త చిగురు వస్తుంది. కొత్త చిగురుతో పాటు పూత కూడా వస్తుందండి. కొంత కాపు నిలబడుద్ది, మొత్తం నిలబడుద్ది అని చెప్పలేము.
ఓకే.
ఎండాకాలంలో కూడా ఒకటి రెండు కాయలు వస్తాయి మాకైతే.
ఓహో, మీకు వస్తానే ఉంటాయి ఏంటి ఇప్పుడు?
మరి వస్తానే ఉంటాయి సీజన్ అంతా.
ఎలా ఉంటుందండి టేస్ట్?
ఈ ఆకు రాలిపోయేటప్పుడు మాత్రమే కాపు ఉండదు, మిగతా అప్పుడల్లా ఒకటి రెండు కాయలన్నా ఉంటానే ఉంటుంది. ఆల్మోస్ట్ సెవెన్ ఎయిట్ మంత్స్ దాకా మనకు కాయలు ఉంటాయి.
కాయలు ఉంటాయి. ఓకే అండి. టేస్ట్ ఎలా ఉంటుందండి?
చాలా తీయగా ఉంటుంది.
ఇదేం చిక్కుడండి నేల మీద పాకిస్తున్నారు? చెట్టు చిక్కుడే ఏంటండి ఇది?
వస్తున్నాయి వస్తున్నాయి అక్కడ సీతాఫలం
ఏం చిక్కుడండి ఇది?
కణుపు చిక్కుడండి. నెక్స్ట్ ఒక చెట్టు కాపు అయిపోతుంది, ఇది కాపు తయారవుతుంది. ఇప్పుడే పూత మొదలయ్యింది ఇది.
ఓకే, అది ఫ్రూటింగ్ అయ్యేసరికి ఇది ఫ్రూటింగ్ స్టార్ట్ అయిద్ది అని పెట్టుకున్నారా అండి?
అవుతుంది అవుతుందండి. ఇదిగోండి ఆల్రెడీ స్టార్ట్ అయింది కణుపు చిక్కుడు. ఇక్కడ ఒక కాయ ఉంది.
ఓకే, ఇదిగోండి ఆల్రెడీ అది అది ఇంకా కంప్లీట్ అవ్వలేదండి. అప్పుడే మళ్ళీ నెక్స్ట్ ఇంకో మొక్కను రెడీ చేసుకున్నారు. ఎవరైనా గార్డెనింగ్ చేసుకునే వాళ్ళు ఒక మొక్క సీజన్ అయిపోయాక వచ్చింది అనుకుంటే ఇంకో మొక్కను రెడీ చేసుకోవాలండి. అప్పుడే మనం బయట కొనుక్కోకుండా సరిపోతుంది కూరలు. ఇది ఏం బెండ అండి? భలే ఉంది.
కస్తూరి బెండ అండి,
బాగుంటుందా అండి?
బాగానే ఉంటుందండి. విటమిన్స్ ఎక్కువ ఉంటాయి మనకి. మామూలు బెండ కన్నా ఈ బెండ తింటే మన హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి.
ఓకే, మన మామూలు బెండ టేస్ట్లోనే ఉంటుందండి? టేస్ట్ ఏమైనా డిఫరెంట్గా?
కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి, నార్మల్గా అయితే ఉండదు.
ఓకే అండి. ఇక్కడ వీళ్ళు వాము కూడా చాలా ముద్దు ముద్దుగా చిన్న చిన్న పువ్వుల్లాగా ఉన్నాయి చూడండి. ఈ వామాకులన్నీ చాలా ముద్దుగా ఉన్నవి. ఇంట్లో వేశారు
అజోలా
అజోలా. దేనికండి అజోలా? దేనికి? షో ప్లాంటా లేకపోతే సంథింగ్ ఇంకేమైనా అండి?
అజోలా బెనిఫిట్స్ చాలా ఉంటాయండి. మనం మొక్క మొదల్లో వేసిన చాలా ఎక్కువ ఉంటాయండి. అజోలా మొక్క మొదల్లో వేసిన ఎరువుగా పనికి వస్తుంది. ఏ జంతువుకు పెట్టినా, మనం మేక పెట్టినా, గేదెకు పెట్టినా, కోళ్ళకు పెట్టినా మనకి వాటి నుంచి వచ్చే పోషకాల విలువ కూడా ఎక్కువ ఉంటుంది.
పాలు ఎక్కువ వస్తుంది.
గేదెకి ఇచ్చామనుకోండి, గేదె పాలు, ఆ పాలు మనం తాగితే మనకి ఆరోగ్యం ఎక్కువ వస్తుంది. లేదా కోళ్ళు కానీ కోడి గుడ్డు కానీ మనం వాటికి ఇచ్చి ఇది తిన్నామనుకోండి, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి.
ఏ ఇది కొలియాస్ అక్కడ సింగిల్గా ఉంది.
చూడండి వీళ్ళు చామంతులు కూడా చక్క మన తోటలో ఎలా పెరుగుతాయండి అలా చక్క పాకి చక్క పువ్వులు అన్నీ చక్కగా ఉన్నాయి చూడండి ఎలా పూసినాయి,
అది వేరు, తీసేసుకో. ఇంకా అక్కడ పెద్దది ఉంది కావాలంటే, చాలానే ఉన్నాయి.
దానికమ్మ నాకు తెచ్చేయండి ఆశ.
చాలా బాగున్నాయి.
ఇంకా ఉన్నాయి, అక్కడ కూడా ఉన్నాయి. ఇదే రకం చాలా చోట్ల ఉంది.
వీళ్ళు కొలియాస్లో కూడా ఎక్స్పర్ట్స్ అండి. వీళ్ళ దగ్గర కొలియా మీ దగ్గర కొలియాస్లు ఎన్ని రకాలు ఉన్నాయండి?
రెండు ఎందుకులే, ఒక రెండు మూడు
ప్రస్తుతానికి ఒక ఐదు రకాల దాకా ఉన్నాయి అనుకో.
ఇది తీసుకున్నా, అది తీసుకున్నా.
అది తీసేసుకో, పెద్దది
ఐదు రకాలు ఉన్నాయంటండి కొలియాస్ వీళ్ళ దగ్గర.
ఇది మేము ఒకటి తీసుకుంటున్నామండి, మేము షేర్ చేస్తున్నామండి.
ఇదిగోండి నాతో ఇంకో గార్డెనర్ వచ్చారండి, ఆశా గారని. ఆవిడ ఈ కొలియాస్ నచ్చిందంట, అందుకని ఆవిడ తీసుకుంటుంది. తీసుకుని మళ్ళీ వేరే వాళ్ళకి షేర్ చేస్తానంటున్నారు.
మొదలు పీకేసాయి, వేర్లతో సహా పీకేసాయి.
ఇంకొంచెం చూసారా ఎంత బాగుందో కొలియాస్. ఈ పువ్వుకి ఆకుకి కూడా తేడా తెలియట్లేదండి, ఆకే పువ్వు అంత అందంగా ఉంది.
అందంగా ఉంది ఫోటోల్లో, అందంగా ఉంది అది. ఈఎంఐ రమణి గారి దగ్గర ఉంది ఈ మొక్కే కదా.
ఓకే, అది వేరే, అది పింక్ కొలియాస్ అండి.
అది పింక్ షేడ్ వస్తుంది. అది
Thank you Priya.
ఆకు తేడా
ఇంకో ఇక్కడ అనదర్ టైప్ ఆఫ్ కొలియాస్ ఇంకోటి ఉందండి. ఇదిగోండి చూడండి, చాలా బాగుంది.
ఏది ఎక్కడ ఉంది ఇంకోటి? ఇక్కడ డబ్బాలో ఉంది, అక్కడ అది ఉంది.
వీళ్ళ దగ్గర ఇంకొక రకం చామంతి కూడా ఉంది చూడండి, రెడ్ కలర్ చామంతి చాలా బాగుందండి.
అబ్బాయి బాల్ ఆడతా కొట్టేస్తాడు. అది బతికి అని చెప్పి నేను కొమ్మలు
ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ కారబంతులు, ఇక్కడ ఒక చామంతి, ఇది ఒక చామంతి.
మిల్లీ బగ్స్
ఇంకో ఇందాక మీకు అక్కడ మిర్చినార తోట ఉంది కదండి, ఇక్కడ కూడా మిర్చినార తోట ఉందండి. ఈ దానిమ్మ చెట్టు ఫ్రూటింగ్ వస్తుందా అండి?
ఎండిపోయినాయి ఎందుకు మా అమ్మ? ఫ్రూటింగ్ వస్తుందండి. వన్ ఇయర్కే కాపు వచ్చింది.
ఎంతకాలం అయింది?
ఇది మా అబ్బాయి తిని పాడేసిన గింజ నుంచి వచ్చిన మొక్కలు.
ఓకే, గింజ నుంచి మొలిచింది.
ఇవి మొత్తం ఒక ఏడెనిమిది మొక్కలు వచ్చినాయి. ఎక్కువైపోతాయని రెండు మొక్కలు ఉంచి మిగతాయి పనిచేశాను.
ఓకే అండి. నెక్స్ట్ చిక్కుళ్ళు అండి, మీ దగ్గర ఎన్ని వెరైటీ ఆఫ్ చిక్కుళ్ళు ఉన్నాయో చెప్తారా కాస్త?
ఒక ఐదు రకాల దాకా ఉన్నాయండి. దసరా చిక్కుళ్ళు, కణుపు చిక్కుడు, పర్పుల్ చిక్కుడు, గుత్తి చిక్కుడు.
గుత్తి చిక్కుడా? ఓకే. ఇదేం కాకర అండి? వైట్ కాకర, మామూలు కాకర అండి?
మామూలు కాకరండి, నాటు కాకర.
మామూలు కాకర. సీడ్స్ కోసం వదిలేసారా అండి?
అవునండి.
ఓకే. ఇక్కడ ఇంకో ఇక్కడ ఇంకో దానిమ్మ చెట్టు కూడా ఉందండి, కాకపోతే ఇది డ్రై అయిపోతుంది, శీతాకాలం కదా.
లేదు లేదు, ఆకు రాలిపేసేసి మళ్ళీ పైన చిగురు వస్తుంది చూడండి మీరు.
శీతాకాలం కదా, ఆకు రాల్చేసి కొత్త చిగురు వస్తుందంటండి. అక్కడ చూడండి, అక్కడ నారింజ చెట్టును మొత్తం చిక్కుడు చెట్టు అల్లేసిందండి. ఆ కాయలన్నీ మీరు ఎలా కోసుకుంటారండి?
ఇంకా మనం కోసేది లేదండి, అదంతా పెద్ద పెద్ద ముళ్ళు ఉంటాయి. అవి అలా ఎండిపోవడం, అలా విత్తనాలు అవడమే కానీ మనం చేయగలిగేది ఏమీ లేదు దాన్ని.
అయ్యో, అన్ని కాయలు చూస్తూ ఉండటమే.
అంతే, మనం చేయగలిగేది ఏమీ లేదు. పాపం ఫస్ట్ సారి మాత్రం నాకు అప్పుడు సిపాయి బల్ల ఒక సంవత్సరంన్నర వరకు ఇంట్లో ఉండేది వేరే వాళ్ళది. అప్పుడు మాత్రం సిపాయి బల్ల వేసుకొని మరీ కోసేదాన్ని. ఆ తర్వాత నుంచి కోయడం కుదరక వదిలేశాను.
ఓకే. ఈ కొబ్బరి చెట్టు కాయలు వస్తాయా అండి?
వస్తాయండి.
బాగుంది. ఏదండి గ్రీన్దే?
నాటు వెరైటీ అండి ఇది.
నాటు వెరైటీని.
ఇక్కడ ఇటు సైడ్ మీకు పెద్ద కాయలు కనిపిస్తాయి.
ఓకే అండి,
కాయ పెద్దదే వస్తుంది. ఇది నాటుకాయ. నీళ్లు కొంచెమే ఉంటాయి కానీ బాగా తీయగా ఉంటాయి.
ఓకే అండి. నాటు వెరైటీ అంట.
ఇక్కడ ఉంది మొత్తం మాది ఒకటే నాటు వెరైటీ.
కాయ వాటర్ తక్కువ టేస్ట్ ఎక్కువ అంటండి.
చిన్న కాయ వస్తుంది, మరీ పెద్ద కాయ కాదు, మరీ చిన్న కాయ కాదు, మామూలుగా వస్తాయి. మనం పాతకాలంలో చూసినట్టే ఉంటాయి ఈ కాయలు. మొత్తం నాలుగు చెట్లు ఉన్నాయండి మాకు.
ఓకే అండి. ఓకే. ఇక్కడ కూడా ఇంకో రకం మందారం ఉందండి, ఇదే బిస్కెట్ కలర్ మందారం అంటండి.
ఇది బిస్కెట్ కలర్ మందారం అండి.
ఇంకా పువ్వులు లేవు ప్రస్తుతానికి, కోసేసినట్లున్నారు. నెక్స్ట్ ఇంకేం మిస్ చేసామండి మీ గార్డెన్లో? ఇంకో ఇదే ఇదేదో స్పెషల్గా ఉందండి ఈ వెరైటీ ఆఫ్ టమాటా ఏంటిదండి?
ఇవి పింక్ టమాటో అండి. పింక్ టమాటో. అటుపక్క మీకు ఎల్లో పీర్ టమాటోస్ కూడా ఉన్నాయి చూడండి.
ఎక్కడ?
ఇక్కడ ఇక్కడ ఇక్కడే కనిపిస్తున్నాయండి మీకు.
ఇక్కడే ఉంది. ఓకే,
గుత్తులు గుత్తులుగా ఎల్లో కలర్లో పీర్ షేప్లో ఉంటాయి మీకు.
ఇదిగోండి పీర్ షేప్లో ఉంటాయండి, ఎల్లో కలర్లో, అందుకని దీన్ని ఎల్లో పీర్ టమాటా అంటారంటండి. ఇంకోండి చూడండి, భలే బాగున్నాయి.
ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయండి పింక్ టమాటాస్, భలే బాగున్నాయండి. ఇంకేమున్నాయండి మీ గార్డెన్లో స్పెషల్ ఆఫ్ వెరైటీస్ అట్రాక్షన్స్?
ఇంకా ఇంకా ఏం మాకు అంత స్పెషల్ ఏం లేదండి.
ఇది ఏం చెట్టు అండి?
సీతాఫలమేనండి. సీతా
సీతాఫలం కదా, బ్యాక్ అది కొబ్బరి చెట్టేనా?
కొబ్బరి చెట్టేనండి.
ఓకే, చిన్న చెట్టు ఏంటండి?
చిన్నది. అది ఫస్ట్ది, ఇది సెకండ్, ఇది థర్డ్, తర్వాత ఫోర్త్ that ఉంది.
అంటే మీరు కొని పెట్టింది అండి లేకపోతే కాయ పడి వచ్చినాయా?
లేదు లేదు, కాయపడి ప మొలిచినవి ఎదురుగుండా మా అమ్మ షేర్ చేశారు, పెట్టాము.
ఓకే అండి. అన్నీ ఒకే రకమా అండి ఇవి?
అన్నీ ఒకే రకం, మ్యాక్సిమం ఒకే రకం.
ఒక్కో అన్నీ. ఇదో ఇదేం ప్లాంట్ అండి?
ఇది పువ్వులు వస్తాయండి, టెంపుల్ ట్రీ అంటారు.
Temple tree. Okay, white colour పూలు పైకి వస్తాయి. ఇది చాలా డెలికేట్గా ఉంటుంది కదండి స్టెమ్.
అవునండి.
ఓకే, ఇదిగోండి చూడండి, మునగ చెట్టు ఆకాశానికి వెళ్ళింది. ఆకాశాన మునగ చెట్టు, ఆ చెట్టుకు ఉన్నాయి ఎన్నో కాయలు. చూడండి చక్క పూత కాత ఆకాశంలో నక్షత్రంలా మెరుస్తుంది కదండి ఈ చెట్టు. చెట్లు మీకు చూపించడం మర్చిపోయాను. ఇదిగోండి వైజయంతి మాల ప్లాంట్ అండి. ఇదిగోండి సీడ్స్ తయారైనవి చూసారా, వైజయంతి మాల ప్లాంట్ సీడ్స్ చక్కగా తయారైనవి. ఓకేనా అండి. ఇదిగో ఇదేమో రణపాల ఫ్లవర్ అండి. చూడండి భలే ఉంది, చాలా బాగుంది కదండి రణపాల పువ్వు. ఇంత అందంగా ఉంటుందని నాకు ఇదే ఫస్ట్ టైం తెలిసిందండి. వీళ్ళ దగ్గర చాలా వెరైటీస్ ఆఫ్ వంకాయలు ఉన్నాయండి. చూడండి ఎన్ని రకాలు, అన్ని మొక్కలు చూసి హార్వెస్ట్ చేసేసాము. ముందే వీడియో తీద్దామని అనుకున్నాము, వీడియో తీయలేదు, అందుకే హార్వెస్ట్ చేసిన వంకాయలు చూపిస్తున్నాను. చూడండి చాలా వెరైటీస్ ఆఫ్ వంకాయలు ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఓకే బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి గార్డెన్తో కలుద్దామండి. Okay bye. Happy gardening to all.